B B A, B C A, BCom computer కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I three degree college. Eight three six seven two one five two one five.
Kapu Munnuru Kapu నేతల ఆత్మీయ సమావేశం జరిగింది. దీనికి సంబంధించి డాక్టర్ రాజ్యసభ మెంబర్ లక్ష్మణ్ గారు కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. వారు ఏం మాట్లాడారు, అసలు ఈ తరచుగా జరుగుతున్నటువంటి ఈ సమావేశాల ప్రాధాన్యత ఏంటో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సార్, ఈ మధ్య కాలంలో కాపులకు సంబంధించిన ఆత్మీయ సమావేశాలు తరచుగా జరుగుతున్నాయి. అంటే ఏంటి అంతిమ లక్ష్యం, దేనికి తరచుగా ఈ సమావేశాలు నిర్వహిస్తున్నారు?
మొట్టమొదటిగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు చెప్పాలి. నిద్రాణమైనటువంటి సమాజాన్ని తట్టి లేపాడు. కాపు సమాజంలో పౌరుషాన్ని వారు ఏదైతే కుల గణన సర్వే పేరు మీద ఏదైతే మున్నూరు కాపులను తెలంగాణలో తక్కువ చేసి చూపించాడో, మరి ఆ రకంగా సమాజం మొత్తం కూడా చైతన్యమై ఈ ప్రభుత్వం పాలకులు ఈ ఇంత పెద్ద సామాజిక వర్గం ఇవాళ వాస్తవంగా గత పాలకులు కూడా మున్నూరు కాపును విస్మరించి విద్యారంగంలో, ఉద్యోగాల్లో, రాజకీయం కూడా అణిచివేయడం అయితే జరుగుతుందో, ఈ యొక్క కులగణ పేరు మీద మన యొక్క జనాభా కనుక బయటపడినట్టయితే ఒత్తిడికి లొంగాల్సి వస్తుందని చెప్పి తక్కువ చేసి చూపడం వల్ల మొత్తం సమాజం అంతా కూడా పల్లె పల్లె నుంచి కూడా మరి ప్రశ్నించేటువంటి యువకులు మరి ఆ రకంగా ఈరోజు సమాజంలో ఉన్న పెద్దలందరూ కలిసి ఒక వేదికను ఏర్పాటు చేసి మన హక్కుల కోసం మనం పోరాడాలా. ఈ పాలకులు, ప్రభుత్వాలు ఏదో మనకు ఈ సమాజం పేరు మీద ఏదో భవన నిర్మాణం కోసం ఒక స్థలం ఇవ్వడము, నిధులు కేటాయించడము, ఇవన్నీ కూడా మొక్కబడిగా రాజకీయంగా మాత్రం ఏ రకంగా అణిచివేస్తున్నారు. గమని ఇదంతా కూడా గమనించి చైతన్యమై రాబో రోజుల్లో ఒక దిశ దశను కల్పించాలి.
కులగణన సర్వే ద్వారా మొదలైనటువంటి ఇది ఇప్పుడు రెండు రాష్ట్రాలకు సంబంధించిన కాపు నేతలందరినీ కూడా ఐక్యం చేస్తుందా? అంటే నాలుగు స్టేట్లను కూడా కలుపుకొని పోతున్నారు. ఏమైనా భారీ ప్లాన్ ఏమైనా ఉందా?
తప్పకుండా మన పెద్దలందరూ కలిసి ఒక భారీ బహిరంగ సభను హైదరాబాద్లో నిర్మించాలని తెలంగాణ ముఖ్యంగా ఈ సమాజం ఆ రకంగా కాపు సోదరులు కూడా కలుపుకొని ఆంధ్రప్రదేశ్లో కూడా కాపు సామాజిక వర్గాల వల్లనే అనేక పార్టీలు ఇవాళ అధికారంలో రావడానికి దోహదపడుతున్నాయి. కానీ ఇవాళ కాపు సామాజిక వర్గానికి గుర్తింపు లేనటువంటి ఆవేదన కూడా ఆంధ్ర కూడా వ్యక్తమవుతుంది. ఇవాళ కర్ణాటకలో, తమిళనాడులో కూడా ఇంత పెద్ద పాత్ర పోషించి భూమిక నిర్వహించిన ఈ సమాజాన్ని, ఈ సామాజిక వర్గాన్ని పాలకులు ఎందుకు చిన్న చూపు చూస్తున్నటువంటి ఆ ప్రశ్న. అంతేకాకుండా ఇవాళ వ్యాపార రీత్యా, వాణిజ్య రీత్యా కూడా ఏ స్థాయికి అయితే ఎదగాలనో ఆ స్థాయికి రాలేకపోతున్నారు. మీడియాలో కూడా ఇవాళ గుర్తింపు నోచుకోకపోతుంది. కాబట్టి మన అస్తిత్వంతో పాటు మన గుర్తింపు కోసము ఆ రకంగా భావితరాల యొక్క మరి భవిష్యత్తు కోసం ఈ సమాజం అంతా కూడా ఒక తాటి మీదకి కాపు, మున్నూరు కాపు, బలిజ, ఒంటరి, తెలగ అందరూ కూడా ఏకమవుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఇది పాలకులకు సవాల్గా మారబోతుంది. ఖచ్చితంగా ఈ సమాజానికి ఉన్నటువంటి ఏదైతే ఈ యొక్క మరి అన్ని రంగాల్లో వారికి నిష్ణాతులు ఉన్నప్పటికీ కూడా వారికి కేవలం ఈ కులం పేరు మీదనే అణచడం ఏది జరుగుతుందో ఆ కులం యొక్క శక్తి సామర్థ్యాలు ఏంటో నిరూపించడానికి మన పెద్దలు తీసుకున్న నిర్ణయాలకు అందరం కూడా వాళ్ళ పార్టీలకు అతీతంగా ఎంపీలు, ఎమ్మెల్యేలు అందరూ కూడా ఏకమవుతారు, ప్రజలు కూడా ఏకమవుతారు.
మొన్న మొన్న జరిగిన సర్వేలో తక్కువ సంఖ్య చూపించారని చెప్పారు, మళ్ళీ రీసర్వే చేస్తా అంటున్నారు ప్రభుత్వం. దాని ద్వారా మున్నూరు కాపులకు న్యాయం జరుగుతుంది అనుకోవచ్చా?
మొన్నటి సమావేశం ఒక సంకేతం ముఖ్యమంత్రి గారికి, అది మేలుకొలుపుగా మున్నూరు కాపులో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు పార్టీలకు అతీతంగా ఏకం కావడమే అది వారికి ఒక మరి సూచికగా మారడం. ప్రభుత్వం ఒక మెట్టు దిగి రీసర్వే పేరు మీద సరిదిద్దామని చెప్తున్నారు, కానీ అది ఏ మేరకు సరిదిద్దుతారో మనకు తెలుసు. ఇప్పటికే తక్కువ చేసి చూపించారు. మన శక్తి ఏమిటో నిరూపించుకోవడానికి భవిష్యత్తు ఒక కార్యాచరణ ప్రణాళిక రూపొందించబోతున్నారు. తప్పకుండా మా వంతు కర్తవ్యాన్ని నిర్వర్తించడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.